ॐ श्रीं ह्रीं क्लीं ग्लौं गं गणपतये वरवरद सर्वजनं मे वशमानय स्वाहा। ॐ श्रीं।
Hello friends, welcome back to kaykayteluguvlogs. మన youtube ఫ్యామిలీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతికి ఇష్టమైన వంటకాలన్నీ మా ఇంట్లో తయారు చేస్తున్నారు. ఈరోజు మా ఇంట్లో జరిగిన పూజని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాము. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మేము మట్టి వినాయకుడిని తెచ్చుకున్నాము. దానికి వాటర్ కలర్స్తో పెయింటింగ్ వేస్తున్నాము.
ह्रीं क्लीं ग्लौं गं गणपतये वरवरद सर्वजनं मे वशमानय स्वाहा।
దంతాయ నమః. విష్ణుకాంత పత్రం సమర్పయామి. ఓం పటవే నమః. దాడిమి పత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం సమర్పయామి. ఓం పాలచంద్రాయ నమః. మరు వృక్షం సమర్పయామి. ఓం హేరంబాయ నమః. సింధువారపత్రం సమర్పయామి. శూర్పకర్ణాయ నమః. జాజిపత్రం సమర్పయామి. సురాజగ్రాయ నమః. సురాజగ్రాయ నమః. పండరీపత్రం సమర్పయామి. నమః. సర్వేశ్వరం సమర్పయామి. ఓం వినాయకాయ నమః. అశ్వత్థపత్రం సమర్పయామి నమః. గంభీరమినాథాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టఫలదాయ నమః. జ్యోతిషే నమః. ఓం మణికంఠి
అక్షంతలు తీసుకోండి. ఒక్కళ్ళు తలా కొంచెం అందరికీ
హ్మ్.
ఆకులు అట్లు పెట్ట పెద్ద పెద్ద. ఓం పార్వతీదేవి తల పువ్వు పట్టండి. స్నానం చేయదలిచి నలుగు పిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణము పోసి లోపలికి ఎవరు రాకుండా వాకిలి వద్ద కాపలా ఉంచెను. ఆమె కొరకు వచ్చిన శివుని ఆ బాలుడు ఆపెను. శివుడు కోపించి శూలమును ఆ బాలుడి శిరమును ఖండించి మందిరంలోనికి ఏగెను. మందిరంలోనికి వచ్చిన శివుని చూచి పార్వతి జరిగినది గ్రహించి విచారించెను. శివ శివుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిశగా తలపెట్టి, అందుకని మనం ఉత్తర దిశగా తలపెట్టకూడదు అనమాట, నిద్రించుచుండిన ప్రాణి తలను నరికి తెచ్చి ఆ కుర్రవాని మొండెమునకు అతికించుడని తన పరివారమును ఆదేశించాడు శివుడు. వారికి ఒక్క ఏనుగు మాత్రమే ఆ విధముగా నిద్ర వాసిగల దేవత పొరలుచును వెండి ప.
విరగతించు పొరలుచును.
सिंदूर लाल चढ़ायो अच्छा गजमुख को, सोंदिल लाल विराजे सुत गौरी हर को, हाथ लिए।
Isha Nair from Texas, U S A. Please subscribe to K K Telugu Vlogs.